గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మహాలక్ష్మి మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా వీలైనంత ఎక్కువ మందికి ప్రతి ఒక్కరు షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. చైనీయుడువా అంటూ త్రిపుర విద్యార్థిపై మూకదాడి, తీవ్ర గాయాలతో 17 రోజులు మృత్యువుతో పోరాడి మరణించిన విద్యార్థి. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లో దారుణం. మృతుడు MBA final year, తండ్రి జవాన్. బీజేపీ అగ్రనేతల వల్లే ఈ విద్వేషాలు, రాహుల్ గాంధీ. విధంగా చైనీయుడువా అంటూ విద్యార్థిపై మూకదాడి, విధంగా అక్కడ ప్రాంతీయులు దాడి చేసినట్టుగా చూడవచ్చు. చైనీయుడువా అని అంటూ భావిస్తూ ఈ విధంగా ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లో జరిగింది అన్నట్టుగా చూడవచ్చు ఈ దారుణం. బాగున్నారా, ఆరోగ్యం ఎలా ఉంది? కేసీఆర్ను ఆత్మీయంగా పలకరించిన సీఎం రేవంత్. కేసీఆర్ వద్దకెళ్లి నమస్కరించి యోగక్షేమాలు అడిగిన సీఎం. అసెంబ్లీలో సరికొత్త సాంప్రదాయానికి తెరలేపిన ముఖ్యమంత్రి రేవంత్ రాగానే లేచి నిల్చున్న కేసీఆర్. 17 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కుర్చీలోంచి లేవని కేటీఆర్, కౌశిక్ రెడ్డి. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సెంట్రల్ హాల్, మేం ప్రతి సభ్యుడిని గౌరవిస్తాం, ఎందుకు వెళ్ళిపోయారో కేసీఆర్ని అడగండి, మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్. అసెంబ్లీలో ప్రతిపక్ష నేత కేసీఆర్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కరచాలనం. విధంగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా విధంగా ఇక్కడ అసెంబ్లీ సమావేశాలకు మాజీ సీఎం కేసీఆర్ వచ్చిండే విధంగా హాజరైన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా నమస్కరించి బాగున్నారా అని పలకరించారు. ఈ విధంగా ఇది మొదటిసారి జరిగింది, ఒక ప్రతిపక్ష నేతని ఈ విధంగా మందలించడం, గౌరవించడం అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం. ఈ విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ దగ్గరికి వస్తుంటే కేసీఆర్తో పాటు మిగతా ఎమ్మెల్యేలు కూడా లేచి నిలబడ్డారు, 17 మంది ఎమ్మెల్యేలు. ఈ విధంగా కేటీఆర్, కౌశిక్ రెడ్డి మాత్రం అలాగే కూర్చున్నారు అన్నట్టుగా చూడొచ్చు ఇక్కడ వార్త. ఈ విధంగా ఇక్కడ ఈ అసెంబ్లీ సమావేశాల్లో మధ్యలోనే కేసీఆర్ వెళ్ళిపోవడంతో సీఎం రేవంత్ రెడ్డి మీడియా ప్రశ్నించిన సందర్భంగా ఈ విధంగా ఎందుకు వెళ్ళిపోయాడో కేసీఆర్నే అడిగి తెలుసుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ శాసనసభలో అరుదైన దృశ్యం ఆవిష్కృతమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండేళ్లలో 6 సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. తాజాగా సోమవారం శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. సభ కొలువుతీరడానికి కొద్ది నిమిషాల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విపక్ష నేత కేసీఆర్ను ఆప్యాయంగా పలకరించారు. ఉదయం 10:29 మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పక్ష నేత కేసీఆర్ సభలోకి వచ్చారు. ఆ తర్వాత ఒక్క నిమిషానికే సీఎం రేవంత్ రెడ్డి సభలోకి ప్రవేశించారు. లోపలికి రాగానే ఆయన తన స్థానంలో నుంచి కేసీఆర్కు నమస్కరించారు. ఆయన స్పందించకపోవడంతో రేవంత్ రెడ్డి లేచి కేసీఆర్ దగ్గరకు వెళ్లారు. నమస్కారం చేసి ఆరోగ్యం బాగా ఉందా, ఎలా ఉన్నారు అని కేసీఆర్ను విధంగా కేసీఆర్ వచ్చిన ఒక నిమిషానికే ఇక్కడ సభలోకి రేవంత్ రెడ్డి వచ్చిర్రు అన్నట్టుగా చూడొచ్చు. ఆ విధంగా తర్వాత ఈ విధంగా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా నమస్కరించి పలకరించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఈ విధంగా మొదటిసారి అసెంబ్లీకి వచ్చారు ఈ విధంగా కేసీఆర్. అదేవిధంగా ఇక్కడ వచ్చిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి పలకరించారు, ఈ విధంగా గౌరవించారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా మనమే సవాల్ విసిరాం, సిద్ధంగా ఉండండి. కేసీఆర్ వాదనకు కౌంటర్లు తయారు చేయండి. పాలమూరు రంగారెడ్డిపై గట్టిగా వాదించాలి. 1న పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు రావాలి. కృష్ణా బేసిన్ ఎమ్మెల్యేలదే ప్రధాన బాధ్యత. సమావేశాలకు అందరూ రావాలి, సీఎం నిర్దేశం. విధంగా మనమే సవాల్ విసిరాం, సిద్ధంగా ఉండండి అని ఇక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి అన్ని విషయాలను సమీక్షించుకొని సిద్ధంగా ఉండాలి ప్రతిపక్షానికి వాదించడానికి అను ఈ విధంగా ఎమ్మెల్యేలకు మంత్రులకు దిశానిర్దేశం ఇస్తున్నట్టుగా చూడొచ్చు. అసెంబ్లీ సమావేశంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ వచ్చారు వెళ్ళారు. కేసీఆర్ సభలో ఉన్నది 7 నిమిషాలే. సీఎం కంటే ముందే వెళ్ళిన వైనం. 2న మళ్లీ సభకు కేసీఆర్ వస్తారా? రాజకీయ వర్గాల్లో చర్చ. విధంగా ఒక 7 నిమిషాల పాటే అసెంబ్లీ సమావేశాలు సభలో ఉన్నారు అన్నట్టుగా చూడొచ్చు కేసీఆర్. ఆ విధంగా మళ్ళీ జనవరి 2కు వాయిదా వేశారు అసెంబ్లీ సమావేశాలు. 2వ తేదీన కేసీఆర్ వస్తారో లేదో తెలియదు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. రాజకీయ వర్గాల్లో ఈ విధమైన చర్చ నడుస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. అసెంబ్లీ సమావేశాలకు మళ్ళీ కేసీఆర్ వస్తారో లేదన్నట్టుగా. కృష్ణా జలాలు పాలమూరు రంగారెడ్డి అసెంబ్లీ ఎజెండా ఖరారు. కృష్ణా జలాలపై పీపీటీకి మాకు అవకాశం ఇవ్వండి, 15 రోజులు సభ నిర్వహించండి. బీఏసీ సమావేశంలో హరీష్. సభ నిర్వహణలో బీఆర్ఎస్ సాంప్రదాయం కొనసాగించొద్దు, బీజేపీ మజ్లిస్ సభ్యుల సూచన. ఉపాధి హామీపై చర్చించాలి సిపిఐ. వారం తర్వాత అవసరమైతే మళ్లీ బీఏసీ స్పీకర్ ప్రసాద్ కుమార్. దాకా 15 రోజులు సభ నిర్వహించాలి. కృష్ణా జలాలపై పీపీటీకి మాకు అవకాశం ఇవ్వండి. బీఎస్సీ సమావేశంలో హరీష్. సభలో బీఆర్ఎస్ సభ నిర్వహణలో బీఆర్ఎస్ సంప్రదాయం కొనసాగించొద్దు, బీజేపీ మజ్లిస్ సభ్యుల సూచన. ఉపాధి హామీపై చర్చించాలి సిపిఐ. ఇలాగా ఈ సభ నిర్వహణలో బీఆర్ఎస్ సాంప్రదాయం కొనసాగించొద్దని బీజేపీ మజ్లిస్ వాదనలు వినిపించింది. ఈ విధంగా 15 రోజులు కొనసాగించాలి అసెంబ్లీ సమావేశాలు అన్నట్టుగా హరీష్ రావు కోరారు. ఈ విధంగా ఉపాధి హామీపై చర్చించాలని సిపిఐ వాదనలు వినిపించింది. ఈ విధంగా వారం తర్వాత అవసరమైతే మళ్ళీ బీఏసీ స్పీకర్ ప్రసాద్ కుమార్. ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలు ఈ విధంగా ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క విధంగా ఈ అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీలో వాదనలు వినిపించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా మళ్ళీ జనవరి 2వ తేదీకి వాయిదా వేశారు అసెంబ్లీ సమావేశాలు.
నెల రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు. హైదరాబాద్ మినహా మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు జరిపేందుకు సన్నద్ధం. నేటి నుంచే వార్డుల విభజన, 10న తుది ఓటర్ జాబితా వెల్లడి, షెడ్యూల్ విడుదల చేసిన ఎస్ఈసి. నెల రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు హైదరాబాద్ మినహా మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు జరిపేందుకు సన్నద్ధం. విధంగా హైదరాబాద్ మినహా మిగతా మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి నెల రోజుల లోపలనే ఈ ఎన్నికలు జరగనున్నట్టుగా దానికి సంబంధించి కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. నేటి నుంచే వార్డుల విభజన, 10న తుది ఓటర్ జాబితా వెల్లడి, 10వ తేదీన జనవరి 10వ తేదీన తుది ఓటర్ జాబితా వెల్లడి. ఈ విధంగా షెడ్యూల్ విడుదల చేసిన ఎస్ఈసి ఎన్నికల కమిషన్ విడుదల చేసినట్టుగా చూడొచ్చు. రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికల నిర్వహణకు ముందడుగు పడింది. గత ఏడాది జనవరిలోనే పురపాలక సంఘాల పదవీకాలం ముగిసింది. అప్పటి నుంచి ఈ ఎన్నికలు ఎప్పుడు చేపడతారనే విషయమై రాజకీయ వర్గాలతో పాటు ప్రజల్లోనూ ఆసక్తి నెలకొంది. ఇటీవలే పంచాయతీ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం ఎస్ఈసి పురపాలిక ఎన్నికలు నిర్వహించేందుకు ఇంకా దానికి సంబంధించి కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా చూడొచ్చు ఎన్నికల సంఘం. ఈ విధంగా హైదరాబాద్ మినహా మిగతా మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికలు జరిపేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ఎన్నికల సంఘం. మూసీ చుట్టూ 3 కార్పొరేషన్లు, హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్. ఒక్కో కార్పొరేషన్లో 100 వార్డులు, మూడింటికి 3 మేయర్లు. జనవరిలో తుది నోటిఫికేషన్, ఏప్రిల్ మేలో ఎన్నికలకు సన్నాహం. మూసీ చుట్టూ 3 కార్పొరేషన్లుగా మారుస్తున్నారు. ఈ విధంగా హైదరాబాద్ విస్తరించిన సందర్భంగా ఈ విధంగా డివిజన్లను పెంచారు. ఓఆర్ఆర్ పరిధి వరకు ఈ విధంగా జిహెచ్ఎంసీ పరిధి విస్తరించిన సందర్భంగా మూసీ చుట్టూ 3 కార్పొరేషన్లుగా తయారు చేస్తారు, మారుస్తారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఒక్కో కార్పొరేషన్లో 100 వార్డులు, మూడింటికి 3 మేయర్లు. జనవరిలో తుది నోటిఫికేషన్, ఏప్రిల్ మేలో ఎన్నికలకు సన్నాహం. ఈ విధంగా హైదరాబాద్కి సంబంధించి గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలకు కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి ఏప్రిల్ మేలో ఎన్నికలు నిర్వహిస్తారన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అప్పటి వరకు వార్డులను విభజించి ఈ విధంగా మున్సిపల్ కార్పొరేషన్లను ఈ విధంగా ఈ ఎన్నికలు జరిగే దానికి ఈ విధంగా సన్నద్ధం చేస్తారు. ఈ విధంగా జనవరిలో తుది నోటిఫికేషన్ ఇస్తారంట ఎన్నికలకు సంబంధించి, ఈ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి హైదరాబాద్లో. 8 సెట్లకు కన్వీనర్లు, ఎఫ్ సెట్ కన్వీనర్గా ప్రొఫెసర్ విజయ్ కుమార్ రెడ్డి, ఈ సెట్కు చంద్రశేఖర్, లా సెట్కు విజయలక్ష్మి. 8 సెట్లకు కన్వీనర్లను నిర్వహించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా ఎఫ్ సెట్కు కన్వీనర్గా ప్రొఫెసర్ విజయ్ కుమార్ రెడ్డి, ఈ సెట్కు చంద్రశేఖర్, లా సెట్కు విజయలక్ష్మి. సంక్రాంతికి ఇస్తున్నాం సంక్రాంతి టోల్ భారం సర్కారుదే. పండక్కి ఊరకెళ్లే వాహనాల టోల్ ఛార్జీలను భరించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. సంక్రాంతి సమయంలో టోల్ ప్లాజాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్. దీనికి పరిష్కారంగానే తాజా ప్రతిపాదన. గడిచిన 2 ఏళ్ల ట్రాఫిక్ వివరాలు, టోల్ వసూళ్లను పరిశీలించిన ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని కోరుతూ కేంద్రానికి లేఖ రాయనున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
విధంగా ఈ టోల్ సంక్రాంతికి పండగకు ఊరెళ్ళే వారికి టోల్ ప్లాజా అంటే పండగ సందర్భంగా వాహనాలు తిరిగే వాటి అన్నింటికీ విధంగా టోల్ ప్లాజా ఛార్జీలన్నీ రాష్ట్ర ప్రభుత్వమే వహించే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం కేటాయించాల్సిందిగా ఇది రాష్ట్ర ప్రభుత్వం తరపున కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోరుతున్నారంటగా చూడవచ్చు. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే వారికి తీపి కబురు చెప్పేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. జాతీయ రహదారులపై వారి వాహనాల టోల్ ఛార్జీలను భరించే దిశగా ప్రణాళికలు రూపొందిస్తుంది. తద్వారా టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్ జామ్ల నుంచి ప్రయాణికులకు ఉపశమనం కల్పించాలని నిర్ణయించినట్టు విశ్వసనీయంగా తెలిసింది. సర్కారు నిర్ణయానికి కేంద్రం అనుమతిస్తే ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్నగర్, వరంగల్, విజయవాడ వైపు వెళ్లే ప్రయాణికులకు భారీగా ఊరట కలగనుంది. ఏటా సంక్రాంతి పండుగ సమయంలో రాష్ట్రంలో ఉన్న ఇతర హైవేల అన్నింటితో పోలిస్తే విధంగా హైవేలపై విజయవాడ విధంగా వివిధ టోల్ ప్లాజాల ద్వారా వెళ్ళే వాహనాలకు అన్నింటికీ మినహాయింపు అవకాశం ఇది ప్రయాణికులకు లబ్ధి చేకూరే విధంగా ఉన్నట్టుగా భావిస్తారు. ఈ విధంగా లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ విధంగా పండగకు ఊరెళ్ళే వారికి ఈ విధంగా పండగ సందర్భంగా ఈ విధంగా టోల్ ఛార్జీలను రాష్ట్ర ప్రభుత్వమే భరించే విధంగా నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నట్టుగా చూడవచ్చు. ఈ ఛార్జీల మినహాయింపుకు గాను ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తే ఈ విధంగా ఇక్కడ సంక్రాంతికి పండగకెళ్ళే ప్రయాణికులకు అందరికీ లబ్ధి చేకూరనుంది అన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా ట్యూషన్కు టీచర్లు, ఉపాధ్యాయుల్లో టెట్ టెన్షన్, పుస్తకాలతో కుస్తీ, సెలవులు పెట్టి ఆన్లైన్ కోచింగ్. 2012కు ముందు నియమితులైన టీచర్లకు టెట్ తప్పనిసరి, అర్హత సాధించకపోతే ఉద్యోగం ఊస్టు. సెప్టెంబర్లో తీర్పు వెలువరించిన సుప్రీంకోర్టు. 3వ తేదీ నుంచి 20 వరకు 19 జిల్లాల్లో పరీక్షలు. విధంగా ఈ ప్రధాన ఉపాధ్యాయులు 2012కు ముందు ఎవరైతే ఎంపికయ్యారో ఈ విధంగా డిఎస్సి ద్వారా ఈ విధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా నియమితులైన వారికి టెట్ నిర్వహిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు విద్యాశాఖ. ఈ విధంగా ఇక్కడ ఈ టెట్ పరీక్షలో ఫెయిల్ అయిన ఉత్తీర్ణులు కావకపోతే ఉద్యోగం కూడా ఊడిపోతుంది అన్నట్టుగా వార్త చూడొచ్చు. దానికి సంబంధించి ఉపాధ్యాయులు అందరూ కూడా ట్యూషన్కి వెళ్తున్నారు ఈ ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వడానికి గాను అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. సెప్టెంబర్లో ఈ తీర్పు వెలువరించింది సుప్రీంకోర్టు. దానికి సంబంధించి 3వ తేదీ నుంచి జనవరి 3వ తేదీ నుంచి 20వ తారీఖు తేదీ వరకు 19 జిల్లాల్లో ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ టెన్షన్ నెలకొంది. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించేందుకు వారంతా పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. కొందరు బడిలో విద్యార్థులకు పాఠాలు బోధిస్తూనే లీజర్ భోజన విరామ సమయంలో చదువుకుంటున్నారు. కొందరేమో సెలవులు పెట్టి ఇంటి వద్ద ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటున్నారు. జాతీయ విద్యా విధానం ప్రకారం డిఎస్సి పరీక్ష రాస్తున్న అభ్యర్థులతో పాటు దేశవ్యాప్తంగా 2012 లోపు నియమితులైన ఈ విధంగా 2012 లోపు నియమితులైన ఉపాధ్యాయులందరూ టెట్ పరీక్ష రాసి ఉత్తీర్ణులు అవ్వాల్సిందే, లేదంటే ఉద్యోగం ఊడిపోయే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ ఉపాధ్యాయులు క్లాసులు నిర్వహిస్తూనే విరామం సమయంలో ప్రిపేర్ అవుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. కొంతమంది సెలవులు తీసుకొని మరి ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఈ టెట్ పరీక్ష ఉత్తీర్ణత సాధించడానికి గాను. సెంగార్ బెయిల్పై స్టే, ఉన్నావ్ రేప్ దోషికి సుప్రీంకోర్టులో చుక్కెదురు. ఢిల్లీ హైకోర్టు తీర్పుపై నిలుపుదల ఉత్తర్వులు. 15 ఏళ్ల మైనర్పై అత్యాచారం ఘోరం, బాధితురాలికి మనం అండగా నిలవాలి సిబిఐ. ఉరిశిక్ష పడే వరకు పోరాటం ఆగదు బాధితురాలు. ఉన్నావ్ రేప్ కేసులో బాధితుడికి ఢిల్లీ న్యాయస్థానము అతనికి బెయిల్ మంజూరు చేసింది. ఆ బెయిల్ మంజూరును సుప్రీంకోర్టు తిరస్కరించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మైనర్ బాలికపై అత్యాచారము అత్యంత క్షమించరాని నేరం అన్నట్టుగా భావిస్తూ ఈ విధంగా అతని బెయిల్పై స్టే విధించింది. అతనిపై శిక్ష విధించాల్సిందే అన్నట్టుగా అతను సుప్రీంకోర్టు తెలియజేసినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా సంచలనం సృష్టించిన 2017 ఉన్నావ్ రేప్ కేసులో నిందితుడు బీజేపీ మాజీ ఎమ్మెల్యే కులదీప్ సింగ్ సెంగార్కు ఇటీవల ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన బెయిళ్లను సుప్రీంకోర్టు సోమవారం నిలిపివేసింది. బాధితురాలి తండ్రి కస్టోడియల్ మరణం, ఆమె బంధువులు న్యాయవాది అనుమానాస్పద మృతి. చివరికి ఈ విధంగా అతని బాధితురాలి తండ్రి కస్టోడియల్ మరణం, ఆమె బంధువులు న్యాయవాది అనుమానాస్పద మృతి. ఈ విధంగా ఆమె తరపున వాదించిన న్యాయవాదులు కూడా మృతి చెందిరు, ఆమె బంధువులు న్యాయవాది అనుమానాస్పద మృతి. ఈ విధంగా అతని చర్యలు ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. అతను బీజేపీకి చెందిన ఎమ్మెల్యే కాబట్టి రాజకీయంగా ఒత్తిడి తీసుకొచ్చి కుటుంబం పైన కుటుంబ సభ్యులు కూడా మరణించారు. ఈ సందర్భంగా బాధితురాలకి న్యాయం చేయాల్సిందే అన్నట్టుగా సుప్రీంకోర్టు ఈ తీర్పును వెలువరించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఢిల్లీ హైకోర్టుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు స్టే విధించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఆరావళిపై మరింత అధ్యయనం, నవంబర్ 20 నాటి తన తీర్పును నిలిపివేసిన సుప్రీం కమిటీ నివేదిక గత తీర్పుపై స్పష్టత అవసరమని వ్యాఖ్య, లోతైన అధ్యయనానికి కమిటీ వేయాలని సూచన. విధంగా ఆరావళిపై మరింత అధ్యయనం, నవంబర్ 20 నాటి తన తీర్పును నిలిపేసిన సుప్రీం కమిటీ నివేదిక గత తీర్పుపై స్పష్టత అవసరమని వ్యాఖ్య, లోతైన అధ్యయనానికి కమిటీ వేయాలని సూచన. ఏదైతే నవంబర్ 20 నాటి తీర్పును సుప్రీంకోర్టు వెలువరించిందో దాన్ని కొట్టివేస్తూ మరొకసారి అధ్యయనం చేయాలి, పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాతనే దానిపై ఒక నిర్ణయానికి వస్తాం, ఒక తీర్పు వెలువడుతుంది అన్నట్టుగా మళ్ళీ వెనక్కి తీసుకున్నట్టుగా చూడొచ్చు. సుప్రీంకోర్టు ఆరావళిపై మరింత అధ్యయనం చేయాల్సిందిగా అన్నట్టుగా సుప్రీంకోర్టు తెలియజేస్తుంది.
నచ్చిన తీర్పులు రావాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. లాయర్లపై ఒత్తిడి తెస్తున్న హై ప్రొఫైల్ క్లయింట్లు. ఈ ఒత్తిడి నుంచి న్యాయ వ్యవస్థ స్వతంత్రతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. Justice PS Narasimha Telangana law academy ఏర్పాటుకు సహకరిస్తామని వెల్లడి. కొత్త సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరిస్తున్న జస్టిస్ పిఎస్ నరసింహ, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్. ఈ విధంగా ఇక్కడ ఈ హై ప్రొఫైల్ క్లయింట్లు తమకు అనుకూలంగా తీర్పు రావాల్సిందిగా ఈ లాయర్లపై ఒత్తిడి తీసుకొస్తున్నారు అన్నట్టుగా, ఆ ఒత్తిడి నుంచి న్యాయ వ్యవస్థకు స్వతంత్రతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా జస్టిస్ పిఎస్ నరసింహ మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా ఈ నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఈ వాదనలు ఈ విధంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు న్యాయమూర్తులు. కోర్టుల్లో తమకు అనుకూలంగా తీర్పులు వచ్చేలా చూడాలంటూ హై ప్రొఫైల్ క్లయింట్లు ప్రభుత్వం నుంచి న్యాయవాదులపై ఒత్తిళ్లు వస్తున్నాయని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పమిడి గంటం శ్రీ నరసింహ అభిప్రాయపడ్డారు. ఈ ఒత్తిళ్లను తట్టుకొని న్యాయ వ్యవస్థ స్వతంత్రతను, వృత్తిపరమైన స్వతంత్రతను న్యాయవాదులు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, ఈ ఒత్తిళ్లను తట్టుకొని న్యాయ వ్యవస్థ స్వతంత్రతను, వృత్తిపరమైన స్వతంత్రతను న్యాయవాదులు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, ఈ విధంగా వృత్తిపరమైన స్వతంత్రతను, న్యాయ వ్యవస్థ స్వతంత్రతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది న్యాయమూర్తులు అన్నట్టుగా మాట్లాడుకొస్తారు. ఈ విధంగా హై ప్రొఫైల్ క్లయింట్లు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఒత్తిడి వస్తున్నారు, ఒత్తిళ్లు చేస్తున్నారు అన్నట్టుగా న్యాయమూర్తులపై అన్నట్టుగా ఈ న్యాయస్థానం సంబంధించి స్వతంత్రత కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా ఈ సందర్భంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తమకు అనుకూలంగా రావాలి తీర్పు అన్నట్టుగా ఇవి న్యాయమూర్తులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు ఇటు ప్రభుత్వం అటు రాజకీయ పెద్దలు అన్నట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా ఈ విధంగా దానికి సంబంధించి మాట్లాడుతున్న న్యాయమూర్తులు ఈ విధంగా స్వతంత్రతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఎంతకైనా మంచిది అన్నట్టుగా న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడుకొస్తున్న ఈ సందర్భంగా. ఫ్యూచర్ సిటీ కమిషనర్గా సుధీర్ బాబు, గ్రేటర్ పరిధిలో 4 కమిషనరేట్లు, హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి ఫ్యూచర్ సిటీగా పునర్విభజన. సైబరాబాద్ కమిషనర్గా ఎం రమేష్, మల్కాజ్గిరికి అవినాష్ మహంతి బదిలీ, హైదరాబాద్ సిపిగా సజ్జనార్ కొనసాగింపు. ఫ్యూచర్ సిటీ కమిషనర్గా సుధీర్ బాబు, గ్రేటర్ పరిధిలో 4 కమిషనరేట్లు, హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి ఫ్యూచర్ సిటీగా పునర్విభజన. సైబరాబాద్ కమిషనర్గా ఎం రమేష్, మల్కాజ్గిరికి అవినాష్ మహంతి బదిలీ, హైదరాబాద్ సిపిగా సజ్జనార్ కొనసాగింపు. ఈ విధంగా కమిషనర్లను హైదరాబాద్ను 4 పరిధిలుగా విభజించారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా గ్రేటర్ పరిధిలో 4 కమిషనరేట్లుగా విభజించి గ్రేటర్ హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి ఫ్యూచర్ సిటీగా పునర్విభజన. ఈ విధంగా ఒక్కొక్క కమిషనరేట్కు ఒక్కొక్క కమిషనర్ను నియమిస్తున్నట్టుగా చూడొచ్చు. కమిషనర్ను నియమిస్తారు. ఒక్కొక్క కమిషనరేట్కు ఒక్కొక్క కమిషనర్ను నియమిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా నలుగురిని కొత్తగా నియమిస్తున్న అన్నట్టుగా చూడొచ్చు. హైదరాబాద్కి ఎప్పట్లాగానే సిపి సజ్జనార్ కొనసాగిస్తున్నట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ కమిషనర్గా జి సుధీర్ బాబును నియమించింది. గ్రేటర్ హైదరాబాద్ను 3 మున్సిపల్ కార్పొరేషన్లుగా విభజించిన ప్రభుత్వం వాటి పరిధిలోని ప్రాంతాలను 4 పోలీస్ కమిషనరేట్లుగా పునర్విభజన చేసింది. ఇప్పటి వరకు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లు మాత్రమే ఉండగా ఇప్పుడు పునర్విభజనలో ఈ రాచకొండ కమిషనరేట్లు మాత్రమే ఉండే దీని నుంచి రాచకొండ కమిషనరేటు తొలగించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఫ్యూచర్ సిటీ మల్కాజ్గిరి ఆడైంది. ఈ విధంగా కొత్త కమిషనరేట్లను రూపొందించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పునర్విభజన సందర్భంగా వాటికి కమిషనర్లను నియమించినట్టుగా చూడొచ్చు. నూతనంగా 25 days single digit year 25 days single digit. రాష్ట్రంలో ఏడాది చలి కొత్త రికార్డులు. చాలా జిల్లాల్లో 25 రోజులుగా 10 డిగ్రీల లోపే కనిష్ట ఉష్ణోగ్రతలు. కొన్ని రోజులు ఉష్ణోగ్రతలు పడిపోవడం మామూలే, ఇన్ని రోజులు మాత్రం అసాధారణం. గత 10 ఏళ్లలో అతి తక్కువ ఉష్ణోగ్రతలు. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలులు, లానినా ఎఫెక్ట్ వల్లే ఈ పరిణామం. ఈ విధంగా ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలులు, లానినా ఎఫెక్ట్ వల్లే ఈ పరిణామం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా వాతావరణంలో సమూల మార్పుల కారణంగా ఈ విధంగా ఇక్కడ ఈసారి చలి తీవ్రత ఎక్కువగా ఉంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా శీతాకాలంలో ఉష్ణోగ్రతలు పడిపోవడం, చలి వేయడం మామూలే. ఒక్కోసారి 2-3 రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోవడం సాధారణమే. కానీ ఈసారి మాత్రం రాష్ట్రంలో చాలా అసాధారణ పరిస్థితి నెలకొంది. నవంబర్ నెలలో వరుసగా 10-12 రోజుల పాటు చలి ప్రభావం కనిపించింది. ఈ నెలలో అయితే 6వ తేదీన మొదలైన తీవ్ర చలి ఇంకా వణికిస్తూనే ఉంది. గత 25 రోజులుగా తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల కన్నా తక్కువగా నమోదవుతుండడం గమనార్హం. ఉమ్మడి మెదక్, ఆదిలాబాద్, రంగారెడ్డి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో 6 నుంచి 8 డిగ్రీల లోపే రాత్రి ఉష్ణోగ్రతలు ఉంటున్నాయి. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలులు, లానినో ప్రభావం, విస్తారమైన వర్షాలతో నీటి నిల్వలు ఉండడం, అల్పపీడనాలు, తుఫానుల వంటి వేమీ లేక మేఘాలు ఏర్పడకపోవడం, వాతావరణంలో తేమ శాతం తగ్గడం వంటివి దీనికి కారణమని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. నెల రోజులు ముందుగానే చలి పంజా. సాధారణంగా రాష్ట్రంలో డిసెంబర్ చివరి నుంచి జనవరి రెండో వారం మధ్య చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కానీ ఈసారి నవంబర్ రెండో వారం నుంచే మొదలైంది. డిసెంబర్ రెండో వారానికే అంటే నెల రోజులు ముందుగానే పతాక స్థాయికి చేరింది. కోహిర్, సిర్పూర్ వంటి ప్రాంతాల్లో 25 రోజులుగా 6-7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలే నమోదవుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, రంగారెడ్డి విధంగా 6 కనిష్ట ఉష్ణోగ్రతలు 6 నుంచి 7 డిగ్రీల మధ్య ప్రారంభమవుతున్నాయి. అంత అతి తక్కువ ఉష్ణోగ్రతలు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా చలి తీవ్రత ఈసారి నెల రోజుల ముందుగానే చలి ప్రభావం ఏర్పడింది. ఈ విధంగా అత్యంత శీతాకాల చలి తీవ్రత నెల రోజుల ముందుగానే ఈసారి ప్రారంభమైంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా అల్పపీడనాలు, దీనికి కారణాలు విస్తారమైన వర్షాలతో నీటి నిల్వలు ఉండడం, అల్పపీడనాలు, తుఫానులు వంటి వేమీ లేక మేఘాలు ఏర్పడకపోవడం, వాతావరణంలో తేమ శాతం తగ్గడం వంటివి దీనికి కారణమని వాతావరణ నిపుణులు చెబుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అల్పపీడనాలు ఏర్పడడం, నీటి నిల్వలు ఎక్కువగా ఉండడం, వర్షపాతం భారీగా నమోదవడం కారణంగా ఈ విధంగా తేమ శాతం వాతావరణంలో వంటివి తగ్గడం వల్ల దీనికి కారణాలు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా చలి తీవ్రత పెరిగిన సందర్భంగా ఎగిసిపడిన వెండి ధర ఆరంభ ట్రేడింగ్లో ఆల్ టైమ్ రికార్డు, కిలో 2.54 లక్షలు. ఆ తర్వాత గంటకే 21,000 పతనం. ఇన్వెస్టర్లు భారీగా అమ్మకాలు జరపడంతో తగ్గిన ధర. పసిడి జీడిపిని మించి భారతీయుల వద్దనున్న బంగారం విలువ 5 లక్షల కోట్ల డాలర్లకు, మన జీడిపి 4.1 లక్షల కోట్ల డాలర్లే. విధంగా ఎగిసిపడిన వెండి ధర విధంగా ప్రారంభంలో ఆరంభ ట్రేడింగ్లో ఆల్ టైమ్ రికార్డు కిలో వెండి ధర 2.54 లక్షలు. అదేవిధంగా 2,54,000 అయితే గంట తర్వాతనే 21,000 తగ్గింది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇన్వెస్టర్లు భారీగా అమ్ముకోవడం వల్లనే అమ్మకాలు జరపడంతో తగ్గిన ధర అన్నట్టుగా చూడవచ్చు. 21,000 తగ్గింది గంట తర్వాత. మామూలుగా అయితే 2,54,000 కిలో ధర పలికింది అన్నట్టుగా చూడొచ్చు. పసిడి జీడిపిని మించి భారతీయుల వద్దనున్న బంగారం విలువ 5 లక్షల కోట్ల డాలర్లకు, మన జీడిపి 4.1 లక్షల కోట్ల డాలర్లే. 14 ఏళ్ల నాటి కేసులో ఉరిశిక్ష. 2011లో హైదరాబాద్లోని భరత్ నగర్లో మహిళ హత్య, దగ్గరి బంధువే నేరస్తుడు. సుదీర్ఘ విచారణ అనంతరం న్యాయస్థానం తుది తీర్పు. విధంగా 14 ఏళ్ల నాటి కేసులో ఉరిశిక్ష విధించింది. ఇప్పటికీ 2011లో జరిగిన మహిళా హత్య కేసులో అతని వాళ్ళ దగ్గరి బంధువే నిందితుడిగా తేలినట్టుగా చూడొచ్చు, నేరస్తుడిగా తేలింది. సుదీర్ఘ విచారణ అనంతరం న్యాయస్థానం తుది తీర్పు వెలువడించినట్టుగా చూడొచ్చు. రైలు బోగిల్లో మంటలు. టాటా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లోని 2 ఏసీ కోచ్లు బుగ్గి, ఒకరు మృతి. ఏపీలోని ఎలమంచిలి వద్ద ఘటన. మృతుని బ్యాగులో 5.8 లక్షలు పసిడి, కాలిపోయిన కొంత నగదు. బ్రేక్ బైండింగ్ కారణంగానే మంటలు. ఈ బ్రేక్ బైండింగ్ కారణంగానే మంటలు చెలరేగినాయంట. ఈ విధంగా 1-2 బోగీలు కాలిపోవడం వల్ల ఈ విధంగా మంటల్లో ఒకరు మరణించినట్టుగా చూడవచ్చు. టాటా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లోని 2 ఏసీ కోచ్లు బుగ్గి, ఒకరు మృతి. అమెరికాలో రోడ్డు ప్రమాదం, ఇద్దరు తెలంగాణ యువతుల దుర్మరణం. విహారయాత్రకు వెళ్తుండగా లోయలో పడిన కారు, మృతుల స్వస్థలం మహబూబాబాద్ జిల్లా. భావన మేఘన. ఈ విధంగా అమెరికాలో ఉన్నత చదువుల కోసం వెళ్ళిన వీళ్ళు ఈ విధంగా ఒక యాత్రకు వెళ్తుండగా ప్రమాదంలో మృతి చెందినట్టుగా చూడొచ్చు. లోయలో పడిన కారు ఈ విధంగా అదుపు తప్పి ప్రమాదానికి గురైనట్టుగా చూడొచ్చు. భారతీయ మన మహబూబాబాద్ జిల్లాకు చెందిన వారుగా చూడొచ్చు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.